మేము మాట్లాడదామని వస్తే కూడా
ప్రభుత్వాన్ని మేము తప్పకుండా వ్యతిరేకిస్తాం. మేమే కాదు, కేవలం మేము మాట్లాడడానికి వచ్చాము. ఆయన మెమోరాండం ఇవ్వడానికి వస్తే ఆపలేనటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు ప్రజా సమస్యలు అడగడానికి వచ్చారా, తెలుసుకోవడానికి వచ్చారా, లేకపోతే టూర్లు తిరగడానికి వచ్చారా? మేము భారతీయ జనతా పార్టీ
ఇక్కడ ఆల్రెడీ మీకు తెలుసు, కాకినాడ రివర్ పైన బ్రిడ్జ్ కూల్పడింది. సో ఇక్కడ ఈరోజు మినిస్టర్ గారి విజిట్ ఉంది కాబట్టి మేము ఏంటంటే శాంతియుతంగా ఇక్కడ వారికి సమస్య చూపిద్దామని చెప్పేసి టీఆర్ఎస్ గవర్నమెంట్లో అయితే ఈ కన్స్ట్రక్షన్ జరిగిందో
నిదానం చెప్పి ఎందుకు టెన్షన్ ఎలా కొంచెం పైకి.
యాలాల మండలంలో కాగ్నా రివర్ పైన అయితే బ్రిడ్జ్ కట్టారు. 2 సంవత్సరాలు కూడా కాలేదు. మరి సమస్యలు తెలుసుకోవడానికి మంత్రులు మరి పర్యటన చేస్తారు. మరి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇంత దూరం వచ్చి ఈ సమస్యను చూడకుండా వెళ్ళిపోవడం అనేది దాని పట్ల మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఈ సమస్య బయటకు వచ్చి 3 రోజులు అయింది. ఇంతవరకు ఒక ఇంజనీర్ పైన సస్పెన్షన్ కానీ లేకపోతే కాంట్రాక్టర్ పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. సో మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నోసార్లు ఆరోపణ చేసి మేము గవర్నమెంట్ వచ్చాక వాళ్ళ అవినీతిని బయట పెడతాము, మరి కాళేశ్వరం ప్రాజెక్టులో దొంగల్ని బయట పెడతాము, జైలుకు పంపిస్తాము, మరి వాళ్ళ పేగులు తీసి మెడలు వేసుకుంటామని చెప్పి ఈరోజు అయితే ముఖ్యమంత్రి గారు మంత్రులు చెప్తున్నారు. మరి వాళ్ళ కళ్ళ ముందు ఈరోజు సంఘటన జరిగింది ఇక్కడ. మరి దాన్ని చూడకుండా మంత్రి గారు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం అనేది శోచనీయము. సో మేము డిమాండ్ చేస్తుందంటే ఖచ్చితంగా ఈ అవినీతి పైన, టీఆర్ఎస్లో జరిగినటువంటి అవినీతి పైన ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి.
మరి టీఆర్ఎస్లో ఈ తాండూరు అసెంబ్లీలో ఏదైతే ఇంతకుముందు నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవినీతిలో భాగస్వామ్యం. మరి వాళ్ళని ఈరోజు కాంగ్రెస్లో కలుపుకొని మరి వెంట తిప్పుకోవడం అనేది ఇది కూడా ప్రజలు గమనించాలి. మరి దీనిపైన పూర్తిగా విచారణ జరిగి ఈ బ్రిడ్జిని మొత్తం మళ్ళీ కొత్తగా నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
దాంతోపాటు శివసాగర్
కేంద్ర మంత్రి దృష్టి కూడా తీసుకెళ్తాం.
సార్, ఇంకోటి శివసాగర్ ప్రాజెక్ట్, శివసాగర్ ప్రాజెక్ట్ మీద మాట్లాడుతున్నాం.
కొద్దిగా పైకి లేపన్నా.
కాన్వాయ్కి అడ్డం పోయిండ్రు. ఇప్పుడు ప్రోగ్రామ్ ఆడ డెవలప్లో ప్రోగ్రామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.